అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. ఇప్పుడు మనం జంగారెడ్డిగూడెం గుర్వాయిగూడెంలో ఉన్నటువంటి మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఉన్నాము. ఈ స్థల పురాణాన్ని కనుక మనం చూసినట్లయితే త్రేతాయుగంలో రామరావణుల యొక్క యుద్ధానికి ముందే మధ్వాకుడు అనేటటువంటి ఒక రాక్షసులు రావణుడి చెంత ఉండడము, ఆయన రామరావణ యుద్ధంలో ఆంజనేయ స్వామిని చూసి ఆయన యొక్క ముఖచిత్రమునకి ఆయనకి వశుడైపోయారట. రాక్షస ప్రవృత్తిని వదిలి ఒక మునిలా ఆయన్ని పట్టుకున్నారు. ఆయన అస్త్రచాలను అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలన్నింటినీ కూడా విడిచిపెట్టి ఆయన చక్కగా స్వామివారి ప్రియభక్తుడి వలె తపస్సుకు మారిపోయారట. అలాగా త్రేతాయుగం గడిచిన తర్వాత ద్వాపరయుగంలో కూడా కౌరవులకి పాండవులకి యుద్ధం జరగడము, అందులో కూడా ఆయన కౌరవుల వైపు రాక్షస పక్షాన ఉండడము, అప్పుడు కూడా అర్జునుడి యొక్క ఆయన రథం మీద ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని చూసి అస్త్రచాలనం చేయడము, తిరిగి మళ్ళీ మన కలియుగంలో స్వామివారు ఇక్కడికి రావడము, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక యుద్ధాదులన్నీ కూడా మనకి జరగవు అని చెప్పి నిశ్చయం చేసుకుని పరమ తపస్సంపన్నుడిగా మారడము, ఆయనే మధుడు అనే మహర్షిగా మారడము, ఆయన ఈ రక్త ఎరుపు కాలువ వద్ద, ఇది ఇక్కడ పారేటటువంటి ఎర్ర కాలువ వద్ద నిత్యము తపస్సు చేసుకుంటూ వయోవృద్ధుడిగా మారినప్పుడు ఆయన దర్శనం, ఆంజనేయుడి దర్శనం కోసమే ఇక్కడికి రావడం, ఆయన దర్శనం అవ్వకపోవడంతో నిత్యము ఇక్కడే తపస్సు చేసుకుంటూ స్నానానుష్ఠానములు ఆ కాలువలో చేస్తూ కాలం గడిపి ఆయనకి వయసు రీత్యా నడవలేక ఉన్న సమయంలో స్వామివారే వచ్చి ఒక వానర రూపంలో ఆయనకి సేవలు చేసి రోజు ఒక ఫలాన్ని ఇచ్చి ఆహారంగా తీసుకునేవారు. ఆయన తీసుకోవడం, దాంతో తపస్సు చేసుకోవడం చాలా కాలం గడిచింది. ఎంతో కాలం గడిచిన తర్వాత కానీ ఆయనకు అర్థం అవ్వలేదు వచ్చింది సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారిని. ఆయన కళ్ళు తెరుచుకుని స్వామివారిని చూసి, అయ్యా మీ చేత చేయించుకున్నాను బాధపడుతుంటే, లేదయ్యా నా భక్తులను కాపాడుకోవడం నా ధర్మము, నీకు వరప్రదానమే నిత్యము ఫలమును కూడా ఇస్తాను, నీకేం కావాలో కోరుకో, నా దర్శనం అయింది కదా అంటే ఆయన మొట్టమొదటిగా కోరింది నువ్వు నా చెంతనే ఉండవలను అని కోరుకుంటే అప్పుడే ఆయనకు వరాన్ని ఇచ్చారు. మధ్వాకుల వారే మద్ది ఆంజనేయ స్వామిగా, మద్ది చెట్టుగాను ఆంజనేయ స్వామి ఎక్కడా లేని విధంగా చేతిలో ఫలము పట్టుకుని ఒక చేతిలో గదను పట్టుకుని ఇక్కడే దర్శనమిస్తారు. ఈ స్వామికి శిఖరం కూడా ఉండదు. 1974లో ఈ ఆలయాన్ని మన అందరికీ కూడా మొట్టమొదటిగా జలగం వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. ఈ స్థల పురాణంతో పాటు వివాహం కాని వారికి కానీ రుణ విమోచనం కావాలనుకున్న వారు కానీ ఈ క్షేత్రాన్ని దర్శిస్తే తప్పక కలుగుతాయి అని చెప్పబడుచు ఉన్నది. ఇటువంటి క్షేత్రాన్ని ఈ ప్రాంతం వారే కాదు, సుదూర ప్రాంతం నుంచి కూడా ఇటువైపు వచ్చేవారు, అవకాశం ఉన్నవారు స్వామిని దర్శనం చేసుకోండి. స్వామి.